Hi viewers, అసలు నేను టచ్ చేయకూడదు అనుకుంటూ ఉంటా, కానీ కింద కొంతమంది కామెంట్లు పెట్టే చూస్తే నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది. అదే అసలు ఇది ఫేక్ అని కూడా వీళ్ళకి తెలియట్లేదు అనిపించింది నాకు. అంటే వీళ్ళు నమ్ముతున్నారు, ఓరి దేవుడా వద్దు, ఒకళ్ళ నమ్మిన ఇబ్బందే, కనీసం ఆ ఒక్కడైనా మనం మేల్కొలుపుదాం అనేసి ఇదిగో వీడియో ఇస్తా ఉన్నా. డీప్ ఫేక్ వీడియోలు మీరు ఈ మధ్యకాలంలో రష్మికకి సంబంధించి, ఐశ్వర్యరాయ్, తర్వాత రిమైనింగ్ మరికొంతమంది డీప్ ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి అచ్చం వారిలాగా ఉండే విధంగా వేరే ఒకరిని సెలెక్ట్ చేసి వారికి వీళ్ళ అపీరెన్స్ ప్రాపర్ వేలో సెట్ అయ్యే విధంగా చేసి ఇమేజెస్ కానీ, వాయిస్లు కానీ, వీడియోలు కానీ ఇవన్నీ బయటకు వదిలిన సందర్భంలో ఈ మధ్య మనం చూసాం. అలా ఇప్పుడు నారా భువనేశ్వర్కి సంబంధించి దళితులని బూతులు తిడుతున్నట్టుగా ఒక డీప్ ఫేక్ వీడియో క్రియేట్ చేసి బయటకు వదిలేరు ఈ Y C P batch and Paytm batch. మరి ఎందుకు ఎంత గలీస్తరంగా దిగజారుతున్నారో నాకు అర్థం కావట్లా. ఇంకా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఇంకెంత గలీస్తరంగా దిగజారుతున్నారో నాకు అర్థం కావట్లా. నా భయం అంతా కూడా అదే. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే ఎలా ఉండేది, ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది, ఎంత దరిద్రంగా, ఎంత రోతగా, ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు గాను సర్వనాశనం చేసి పెట్టేశారు. ఏమయ్యా నారా భువనేశ్వరి, ఆమె తెలుగు మాట్లాడటమే అంతంత మాత్రంగా మాట్లాడుతూ ఉండిద్ది ఆమె. అంటే నెసెస్ నేనేమంటానంటే చాలా సెన్సిటివ్ వర్డ్స్ కానీ లేదా హార్ష్గా ఉన్న వర్డ్స్ కానీ పలకాలంటే ఇబ్బంది పడుతూ ఒక నార్మల్ వేలో వెళ్తుండిద్ది ఆమె, చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడుతూ. That NT Ramarao గారి యొక్క కూతురు ఆమె, మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు నాయుడు యొక్క భార్య, బాలకృష్ణ యొక్క అక్క ఆర్ చెల్లి, sister, and more heritage group సంబంధించి మెయిన్ కీలకమైన స్థానంలో ఉన్నారు. అటువంటి ఆమె పబ్లిక్లో కానీ ప్రైవేట్లో కానీ నాలుగు గోడల మధ్య కానీ నాలుగు దిక్కుల మధ్య కానీ నోరు జారి అసలు ఏమైనా అనగలుగుతారా బూతు మాట? ఇంతకన్నా ఇంకా దరిద్రంగా ఎవడన్నా ఉంటాడా చెప్పండి మీరు. ఆ టీడీపీ అసలు పచ్చి బూతులు తిడుతున్నారు. అసలు మనుషులేరా మీరు? ఎవరికి తీసుకెళ్ళి డీప్ ఫేక్ వీడియోలు అంటగడతా ఉన్నారు? కడుపుకు అన్నం తింటున్నారు, ఏం తింటున్నారా? ఆడవాళ్ళ మీద పడి ఏడుస్తారు ఏంద్ర, నాకు అర్థం కాదు. ఏం బతుకులురా మీవి? మీ ఇంటి ఆడవాళ్ళని మీరే తక్కువ చేసి, పక్కింటి ఆడవాళ్ళని మీరే తక్కువ చేసి ఆడవాళ్ళ మీద పడి చేస్తున్నారేంటారు ఎదవ నా కొడకలారని చెప్పేసి పచ్చి బుద్ధులు తిడుతున్నారు వాళ్ళు అయితే. సో అయితే సింపుల్గా చెప్తున్నా, మీరు దయచేసి ఇప్పుడున్నటువంటి ఈ artificialintelligence యూజ్ చేసి దిక్కుమాలినతనంగా ఇమేజ్లు, వీడియోలు, ఆడియోలు రకరకాలుగా వైరల్ అవుతున్న నేపథ్యంలో అరే వాళ్ళు ఇట్లా అంటారా, అనగలరా అని ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే చాలు, దాన్ని మీకు అర్థమైంది. ఇప్పుడు జగన్ ఉన్నాడు, నేను వాళ్ళ చెల్లి చీరల గురించి మాట్లాడాడు, అది తెలియనోడైతే అబద్ధమని అనుకుంటాడు. ఏ ఛీ, జగన్ ఏంటి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, వాళ్ళ చెల్లి చీర కట్టుకునే పసుపు చీర గురించి మాట్లాడతాడు ఏంటి, అబ్బే చిచ్చి అట్ట చేయట్రా అని మీరు అనుకుంటారు. నేను అలాగే అనుకుంటా. అరే కానీ ప్రత్యక్షంగా లైవ్లోనే చూసామే. ఇక నమ్మకం చేయాలి, నమ్మాం. సో అంత గలీస్తనంగా వాళ్ళు ఉన్నారు కానీ యువతలో లేరు. కానీ అవతల వారి యొక్క అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని వీరి యొక్క గలీస్తనాన్ని బయట పెట్టేందుకు, అవతల వారి మీద బురద జల్లేందుకు ఇదిగో డీఫేక్ వీడియోలు క్రియేట్ చేస్తున్నారు. నిన్న భువనేశ్వర్ విషయంలో కూడా జరిగింది కూడా అదే. నా బాధ అంతా కూడా ఇదేరా నాయన. ఈ వైసీపీని కనుక స్టిల్ గెలిపించినా, ఆ వైసీపీ వాళ్ళు కొంతమంది ఒకరిద్దరు గెలిచినా ఇంకా అరాచకాలు చేస్తూనే ఉంటారు. సో వాళ్ళ ఇంటికి పంపండి మీరు, అప్పుడే రాష్ట్రం బాగుపడింది.